ప్రశ్నలు అంటే అవతల వ్యక్తిని ఆలోచింపజేసే ప్రశ్నలు. నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అడగండి. నాలో నీకు ఇష్టం కాని ఒక లక్షణం చెప్తావా? నాలో నీకు ఇష్టం కాని ఒక లక్షణం గురించి ఆలోచిస్తా చెప్తావా? ఒక లక్షణం ఏంటి, ఇన్ని ఉన్నాయి అంటారా? అలా అలా ఆ ప్రశ్న యథార్థంగా వేస్తే భర్త కానీ భార్య కానీ వెంటనే రాదు ప్రశ్న, జవాబు వెంటనే రాదు. బాగున్నావా అనగానే బాగున్నాను అనగా అలా అలా రాదు ప్రశ్న. అలా వేయగానే ముందు కళ్ళు చెమరుస్తాయి, ఎందుకు ఇలాంటి ప్రశ్న అడుగుతున్నాడు? యథార్థంగా కానీ అతను కానీ అడిగితే యథార్థంగా అడుగుతున్నాను అని అంటే, ఉన్నాయిలేండి, నిజంగా అడుగుతున్నారా? నిజంగా అడుగుతున్నాను, ఎందుకంటే నన్ను నేను సరి చేసుకోవడానికి నాకు ఇష్టంగా ఉంది, నాకు అర్థమవుతుంది ఈ మధ్యలో మన ఇద్దరి మధ్యలో మామూలుగా ఎక్కువగా కొన్ని అభిప్రాయ భేదాలు వస్తున్నాయి. సో నువ్వేమనుకుంటున్నావు నా గురించి, నాలో నేను నీకు ఇష్టం కాని విషయం ఏదైనా ఉందా చెప్పు. సో అలా అలా అలాంటి క్వశ్చన్ నేను అడిగేది, అలాంటి ప్రశ్నలు అవి ఆలోచింప చేస్తాయి. అప్పుడు ఆ Communication చాలా చాలా ఆసక్తికరంగా ఆరోగ్యవంతంగా కూడా ఉంటుంది.